Hello guys, welcome to my channel Shankar Telugu వ్లాగ్స్కి. ఈరోజు ఇక్కడ అందరికీ ఇవాళ వినాయక చవితి శుభాకాంక్షలు. ఇప్పుడు ఇక మేము గణపతి తేవడానికి స్టార్ట్ అయిపోతున్నాం. ఇదే ఇక్కడ ఇక పందిరి వేసిర్రు మాది మొత్తం. ఇప్పుడైతే మనం స్టార్ట్ అయిపోయి ఇక స్టార్ట్ కావాలి. ఇక అందరూ మొత్తం పిల్లల గ్యాంగ్ మొత్తం, కానీ ఇక వాళ్ళు ఇక ఇక అందరం వెళ్ళాలి. ఇక అందరు అయితే రెడీ ఉన్నారు, వీళ్ళు ఉన్నారు అందరు. ఇక అయ్యో రెడీ ఉన్నాడు. ఇక కొందరు అయితే ఆటోలో వస్తారు. మేమైతే ఇద్దరం గణపతులే. ఇక ఈ టెన్ డేస్ మొత్తం గణపతులు అనుకుంటా మహారాజు మొత్తం గణేష్లే ఎక్కడైనా వీధికి వీధికి ఒక రెండు మూడు పెడుతూనే ఉంటారు. సిరిసిల్లలో ఎక్కడైనా పెడతారు. గాంధీ చౌక్ సిరిసిల్ల. వర్షం పడి అంతా ఖాళీ ఖాళీ అయిపోయింది. వర్షం పడకపోతే కొంచెం మంచిగానే ఉండే, కానీ ఇప్పుడైతే కొంచెం కరుణించిండు దేవుడు. మనమైతే దగ్గర దాకా వెళ్తున్నాం. మహారాజు అయితే వెళ్తుండు తీసుకుపోవడానికి తీసుకెళ్ళడానికి బాక్సుల ద్వారా తీసుకెళ్ళడానికి పోతురు. ఇక్కడ నుంచి మన గణేష్ తెచ్చేది ఇవన్నీ తీసుకుపోయారు మొత్తం. మన గణేష్ అయితే ఇక్కడ ఉన్నాడు. ఇవన్నీ ఉన్నాయి చాలా. ఇక మన గణేష్ వచ్చేసి ఇక్కడ ఎక్కడ ఉన్నది మన గణేష్? ఇదే మా గణేష్, ఇదే మా గణేష్ మొత్తం పిల్లల గణేష్. ఇక్కడ ఉన్నారు పిల్లలు మొత్తం.
అంతే ఉన్నావు నువ్వు కూడా.
ఇదంతా గ్యాంగ్ ఇది. జై బోలో గణేష్ మహారాజ్ కి. ఇగో మెయిన్ అధ్యక్షురాలు. జై బోలో గణేష్ మహారాజ్ కి. ఓరియా.
తుల్షా ముల్షా
అమ్ములకి కొత్త జాబ్.
అందరూ సంతోషంగా గణపతిని ఎంచుకున్నారు.
ఆ గణపతి ఎలా ఉందో చెప్పండి. ఆ పిల్లలందరూ మొత్తం సందడి సందడి ఉన్నది.
వాళ్ళంతా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతున్నారు, మొత్తం ఎక్సైటింగ్ గా ఉన్నారు చాలా మంది.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
గణపతి బప్ప, గణపతి బప్ప, మంగళమూర్తి.
ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం సుధా చాలా బ్రహ్మాండంగా అవుతున్నాయి. ఇంకా ముందు ముందు ఇంకా బ్రహ్మాండంగా చేస్తాం.
మా గణపతికి ఇప్పుడే పూజ చేస్తున్నారు. ఆటో వచ్చింది ఆల్రెడీ కూడా.
మనం ఇక్కడ ఇంటికి పోయినాక ఓపెన్ చేస్తాం. ఇప్పుడు మనం తీసుకుపోయేటప్పుడు దేవుణ్ణి మనం కళ్ళు మూస్తున్నాం. మనం ఇంటికి పోయినాక ఓపెన్ చేస్తాం.
జాబ్ వచ్చిన సందర్భంగా గణపతి కొనిద్దాం అనుకున్నా, ఈ ఇయర్ కొనిచ్చిన. అలానే ఎవ్రీ ఇయర్ మంచిగా మేము జరుపుకోవాలని.
సంఘం మూడవ వార్షికోత్సవ సందర్భంగా మా పాపకి జాబ్ వచ్చిన సందర్భంగా ఏదో మా వంతు సహాయంగా మా వంతు సహాయంగా ఈ చిన్న గణపతి పిల్లలకి కొనిద్దామని ఉద్దేశం కొద్దీ ఈ గణపతి కొనివ్వడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. మా పిల్లలు ఎప్పుడు ఇలాగే గణపతితోని హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాము.
ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ పిల్లలు మూడవ సంవత్సర వేడుకలు చాలా ఘనంగా జరుపుకుంటున్నారు. ఇందులో మా వంతు సహాయంగా వాళ్ళ తల్లిదండ్రులు కృషి చేస్తున్నాము. ఇందులో చిలక మమత వారు ఈ వినాయకుడిని కొనియడం జరిగింది.
గారు thanks so much మా పిల్లలు గణపతి కొనిచ్చినందుకు.
ఇట్లా ముందర ఉండరు
ఇప్పుడే గణపతిని ఆటో మీదకి ఎక్కించడం జరిగింది.
వీళ్ళంతా మా పిల్లల గణపతి గ్యాంగ్. మన సంధి అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఇప్పుడు గణేష్ ను మనం మండపంలో పెట్టాలి. జై! అందరూ వెయిట్ చేస్తారు. ఇక్కడ మండపం కాడికి వచ్చిండు. ఇక అందరు వెయిట్ చేస్తున్నాం. ఇక మండపంలో పెట్టాలి.
హాయ్ చెప్పమ్మమ్మ. గణపతి కోసం ఇన్ని గానం తెంపుకొచ్చింది ఈ రోజు ఫస్ట్ డే కదా. ఆమె కూడా ఫుల్ హ్యాపీ ఉంది. వీళ్ళంతా వీళ్ళ కోసం రోజు పూలు తెంపిస్తుంది, ఇక్కడ పూజకు వస్తుంది. ఈ రోజు వస్తావు కదా అమ్మమ్మ? వస్తుందంట.
వస్తుంది కంపల్సరీ.
రేపు మళ్ళీ ఏం తెస్తావు? పూలు తెస్తుందంట. బాయ్ చెప్పు.
చామంతి మల్లె మొగ్గలు తీసుకురా.
ఓకే బాయ్ చెప్పు.
కొడుతుండు, కొబ్బరికాయ కొట్టిండు, మొత్తం రచ్చ రచ్చ అయింది కొబ్బరికాయ. ఇక మన ఫెస్టివల్ కూడా రచ్చనే ఉంటుంది. ఇక మన ఆటో డ్రైవర్ అన్న, సే హాయ్ అన్న. ఎలా ఉందన్న పిల్లల గణపతి? చిన్న చిన్న పిల్లల గణపతి మంచిగా వచ్చిందా? అమ్ములు మేము అమ్మేది
మా మమ్మీ వేరే అక్కడ వేరే గణపతి దగ్గరికి పోయింది, వాళ్ళ ఫ్రెండ్స్ తో ఎంజాయ్ చేస్తాము.
గణపతి దగ్గరికి పోతే ఎట్లా చిన్న పిల్లలు ఫీల్ అవుతారు కదా,
వస్తుంది ఒక ఫైవ్ మినిట్స్.
తొందరగా తీసుకురావాలి కదా.
పవన్
మట్టి గణేష్ మంచి ప్రేమతోటి మంచిగా చేసిర్రు పిల్లలు. ఇట్లా పిల్లండు. జై బోలో గణేష్ మహారాజ్ కి. చిన్న పాప ఇక ఫస్ట్ టైం మంచిగా గణపతి గారు కూడా వచ్చింది. దండం పెట్టు, దండం పెట్టు పాప, దండం పెట్టు అంటే చూస్తుంది.
జరసేపు ఆగు.
మన షెడ్ వేయించిన దాత ఇక్కడ ఉన్నారు, ఇప్పుడు మాట్లాడతారు, చెప్తాం.
పిల్లలు ఇక్కడ
సుభాష్ నగర్ బాలమిత్ర సంఘం
పందిరి దాదా
పందిరి దాత మాట్లాడాల్సిందిగా కోరుతున్నాము.
మేము గణపతి పెట్టుకుంటున్నాము. మూడు సంవత్సరం మూడు సంవత్సరాల మూడో సంవత్సరం మూడో సంవత్సరం మూడో సంవత్సరం
పిల్లల కోరిక
పిల్లల కోరిక మేరకు ప్రసాదాలన్నీ వండుకొస్తున్నాం.
ప్రసాదాలు వండుకొని వస్తాం ప్రతిరోజు.
చాలా చాలా టెంట్ వేయించినాం, చాలా ఆనందంగా పందిరి వేయించినాం.
పిల్లల సంతోషమే మాకు.
పిల్లల సంతోషమే మా సంతోషము.
అంతే.
దీనికంతా రచయిత శంకర్.
దీనికంతా రచయిత శంకర్.
చిన్నపిల్లల సందర్భంగా అందరం గణపతి పెట్టుకొని సంతోషంగా
దీంతో వాళ్ళు గట్టి
లాస్ట్ ఇయర్ మేము ఇచ్చినాం,
లాస్ట్ ఇయర్ మేము ఇచ్చినాం, మాకు చాలా బాగా అనిపించింది. సెవెన్ డేస్ చాలా బాగా జరుపుకుంటాం.
అందరు కలుస్తాం కూడా, మంచిగా సంతోషంగా అనిపిస్తుంది ఈ నైన్ డేస్
Seven days.
నవరాత్రులు.
విజయవంతంగా.
శంకర్.
ఉమ్.